అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల డిసెంబర్ ఇరవై మూడవ తేదీన మంగళవారం నాడు శ్రవణ నక్షత్రం ఏర్పడింది. ధనుర్మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రం అత్యంత పవిత్రమైనది. సాక్షాత్తు కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం ఈ శ్రవణ నక్షత్రం. కాబట్టి ఈ రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే చాలు, ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక మీ ఇంటిపై స్వామివారి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. డిసెంబర్ ఇరవై మూడు మంగళవారం నాడు ఉదయం ఐదు గంటల నుండి డిసెంబర్ ఇరవై నాలుగు ఉదయం ఏడు గంటల వరకు శ్రవణ నక్షత్రం ఉంటుంది. విష్ణువుకు ప్రీతికరమైన ఈ ధనుర్మాసంలో శ్రవణ నక్షత్రం రావడం అంటే అది రెట్టింపు పుణ్య ఫలితాన్నిచ్చే అద్భుతమైన రోజనే చెప్పవచ్చు. ఈ రోజున ప్రతి ఒక్కరూ వెంకటేశ్వర స్వామిని పూజించి స్వామివారి అనుగ్రహాన్ని సులభంగా పొందండి. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని చక్కగా తలస్నానం చేసి ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గులు వేసి ఇంటి గడపలకు పసుపు రాసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఈ రోజున వెంకటేశ్వర స్వామిని పూజించేవారు పసుపు రంగు వస్త్రాలు కానీ ఎరుపు రంగు వస్త్రాలు కానీ ధరించండి. అలాగే పూజ చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని స్వామివారిని పూజించాలి. ముందుగా మీ పూజ గదిలో ముగ్గు వేసుకుని మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని అందంగా అలంకరించుకోండి. వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి తులసి దళాలతో మరియు చామంతి పూలతో స్వామివారి చిత్రపటాన్ని అలంకరించుకోండి. ఈ రోజున తులసి దళాలతో స్వామివారిని పూజిస్తే కొన్ని వేల రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ముందుగానే తులసిమాల సిద్ధం చేసుకుని స్వామివారి చిత్రపటానికి వేసి దీపారాధన చేసుకోండి. పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో కొన్ని అక్షింతలను పెట్టుకోండి. అలాగే ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ పూజ గది ఈశాన్యంలో పెట్టుకోండి. విశేషంగా ఈ శ్రవణ నక్షత్రం నాడు, అందులోనూ ధనుర్మాసంలో వచ్చిన శ్రవణ నక్షత్రం రోజున వెంకటేశ్వర స్వామి పూజలో పిండి దీపాలు వెలిగించి స్వామివారిని పూజిస్తే మీ పూజలన్నీ స్వామివారి పాదాల చెంతకు చేరుతాయి. ఇక స్వామివారి ఆశీర్వాదం వెంటనే కలుగుతుంది. కాబట్టి ఈ మంగళవారం నాడు బియ్యపిండితో రెండు పిండి దీపాలు తయారు చేసుకుని ఒక్కో దీపంలో ఏడు వత్తులను వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. అగ్గిపుల్లతో పిండి దీపాలు వెలిగించకూడదు. ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపం వెలిగించి పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి పూలు అక్షింతలు సమర్పించి దీపానికి నమస్కారం చేసుకోండి. పూజలో పిండి దీపాలు కొండెక్కిన తర్వాత ఈ దీపాలను గోమాతకు ఆహారంగా తినిపిస్తే అన్నదానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట. లేదా ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయండి. మీ పూజ గదిలో పిండి దీపాలు వెలిగించేటప్పుడు మీ కోరికను స్వామివారికి చెప్పుకోండి. నా కుటుంబ శ్రేయస్సు కోసం, కష్టాల తొలగింపు కోసం ఈ శ్రవణా దీపం పెడుతున్నానని స్వామివారికి చెప్పుకోండి. ఇక స్వామివారి పూజలో నైవేద్యంగా బెల్లం పానకం మరియు వడపప్పును నివేదించాలి. స్వామివారికి నివేదించే బెల్లం పాకంలో రెండు తులసి ఆకులు కూడా వేసుకోండి.
అయితే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఆవు పాలను నైవేద్యంగా స్వామివారికి నివేదించండి. మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఈ విధంగా స్వామివారిని పూజిస్తూ గోవిందనామాలు చదవండి. ఈ శ్రవణ నక్షత్రం నాడు గోవిందనామాలు చదివితే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ పూజ గదిలో విష్ణుమూర్తి విగ్రహం ఉంటే ఆవు పాలు మరియు నీటితో విష్ణుమూర్తి విగ్రహానికి అభిషేకం చేయండి. విష్ణుమూర్తి విగ్రహం లేనివారు వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి నిండుగా గంధం బొట్లు కుంకుమలతో అలంకరించి ఓం నమో వెంకటేశాయ అని జపిస్తూ తులసి దళాలతో పూజించండి. ఇక విపరీతమైన నరదిష్టి సమస్యలతో బాధపడేవారు తమలపాకు పైన కర్పూరం వెలిగించి స్వామివారికి హారతి ఇవ్వండి. తద్వారా మీ ఇంటికున్న నరదిష్టి దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి విపరీతమైన ధనాకర్షణ పెరుగుతుంది. చివరగా స్వామివారికి హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణాలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకుని మీ తలపైన అక్షింతలు వేసుకోండి. ఈ విధంగా ఉదయాన్నే వెంకటేశ్వర స్వామిని పూజించి స్త్రీలు ఉపవాసం ఉంటే చాలా మంచిది. అయితే ఉపవాసం ఉండలేని వారు మాంసాహారం తినకుండా సాత్విక ఆహారం తీసుకోండి. ఇక ఈ రోజున తప్పనిసరిగా మీ ఇల్లంతా పసుపు నీటితో ప్రోక్షణ చేయాలి. నీటిలో కొంచెం పసుపు అలాగే కర్పూరం పొడి కలిపి మీ ఇల్లంతా చల్లుకోండి. ఇక మీ ఇంటికున్న సకల దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం కలిసొస్తుంది. మరీ ముఖ్యంగా ఈ మంగళవారం సాయంత్రం సమయంలో తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగించి తులసి కోట చుట్టూ ఏడు ప్రదక్షిణాలు చేయండి. లక్ష్మీ అనుగ్రహంతో మీ ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం బయట శుభ్రం చేసి ఇంటి ముందు ముగ్గు వేసి రెండు దీపాలు వెలిగించండి. ఇక మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ మంగళవారం ప్రతి ఒక్కరూ మీ దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. అలాగే వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కూర్చొని గోవిందనామాలు చదివితే స్వామివారు ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తారు. ఇక విపరీతమైన డబ్బు సమస్యలు, అప్పుల సమస్యలతో బాధపడేవారు విష్ణుమూర్తి దేవాలయంలో ధ్వజస్తంభం దగ్గర రెండు ఆవు నెయ్యి దీపాలు వెలిగించి ధ్వజస్తంభానికి మూడు ప్రదక్షిణాలు చేయండి. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి ఆర్థికంగా బాగా కలిసొస్తుంది. అలాగే ఈ రోజున తప్పనిసరిగా గోవును పూజించాలి. గోమాతకు అరటిపండ్లు లేదా బెల్లం తినిపిస్తే సకల దేవతల ఆశీస్సులు లభిస్తాయని, మీ కుటుంబానికి అఖండ ఐశ్వర్యం కలిసొస్తుందని నమ్మకం. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ రోజున ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కుంకుమ నీటితో తడిపిన ఒత్తులతో దీపారాధన చేయండి. ఇక మీ అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక వ్యాపారాలు చేసేవారు మీ వ్యాపారంలో నష్టాలు లేకుండా అధిక లాభాలు రావాలంటే తేనెతో విష్ణుమూర్తికి అభిషేకం చేయండి. మీ వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. అలాగే ఈ శ్రవణ నక్షత్రం నాడు మీ వంటగదిలో ఉండే బియ్యం డబ్బాలో రెండు పసుపు కొమ్ములను పెట్టుకోండి, లేదా ఒక వెండి నాణెం వేయండి. ఇలా చేయడం ద్వారా ఇక ఈ సంవత్సరం అంతా ధనధాన్యాలకు లోటు లేకుండా అన్నపూర్ణాదేవి ఆశీర్వాదం కలుగుతుంది.
ఇక ఈ రోజున చేసే దానాలకు ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. పేదలకు అన్నదానం చేయడం లేదా వస్త్రదానం చేయడం వల్ల మీ వంశాభివృద్ధి కలుగుతుంది. అలాగే రాహుకేతు దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ రోజున ఉలవలు దానం చేస్తే రాహుకేతు దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ రోజున ఎర్రకంది పప్పును దానం చేయండి. వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే సంతోషం కోసం ఎదురుచూసే దంపతులు ఈ శ్రవణ నక్షత్రం నాడు ఎవరికైనా పేదలకు పెరుగన్నం దానం చేయండి. స్వామివారి అనుగ్రహంతో సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ శ్రవణ నక్షత్రం నాడు విష్ణుమూర్తి దేవాలయంలో ఉన్న భక్తులకు పులిహోరను పంచిపెట్టండి. మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. ఇక మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే ఈ శ్రవణ నక్షత్రం నాడు గోదాదేవి రాసిన తిరుప్పావై చదవండి. ఎంత పెద్ద కోరికైనా సరే వెంటనే నెరవేరుతుంది. శ్రవణ నక్షత్రం చాలా పవిత్రమైనది కాబట్టి ఈ రోజున పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. విష్ణుమూర్తి సంచరించే ఈ పవిత్రమైన రోజున ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా గడపకు పసుపు రాసి కుంకుమ పెట్టుకోవాలి. లేదంటే మీ ఇంట్లోకి దేవతలు ప్రవేశించరు. అలాగే ఈ రోజున జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం నిషేధం. ఈ శ్రవణ నక్షత్రం రోజున తులసి ఆకులను కోయకూడదు. కాబట్టి ఒకరోజు ముందుగానే తులసి దళాలు కోసి స్వామివారి పూజకు సిద్ధం చేసుకోండి. ఈ రోజున ఇనుప వస్తువులను కూడా కొనకూడదు. ఈ పవిత్రమైన శ్రవణ నక్షత్రం నాడు ఎవరికీ డబ్బును అప్పుగా ఇవ్వకండి. అలాగే ఎవరి నుండి అప్పు తీసుకోకండి. ఇక మాంసాహారం మరియు మద్యానికి దూరంగా ఉండాలి. అలాగే ఈ రోజున స్వామివారిని పూజించే ఆడవారు ఉల్లిపాయ మరియు వెల్లుల్లిని కూడా తినకూడదు. ఈ పవిత్రమైన రోజున భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఈ రోజున వెంకటేశ్వర స్వామిని పూజించే ఆడవారు ఉదయాన్నే దీపారాధన పూర్తి చేసుకుంటే అమితమైన పుణ్య ఫలితం కలుగుతుందని నమ్మకం. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు పిలిస్తే పలికే దైవం. కాబట్టి ఈ శ్రవణ నక్షత్రం నాడు ఈ విధంగా భక్తితో స్వామివారిని పూజిస్తే మీకున్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.